Audio Jungle.
విజయవాడ సీతమ్మవారి పాదాల ఎదుట కృష్ణానది తీరాన వెలసిన శ్రీ శనీశ్వర స్వామివారి శ్రావణమాస మహోత్సవ దీక్షా మహోత్సవాలు 6/8/2024 నుండి 25/8/2024 వరకు జరపబడుటకు అన్ని ఏర్పాట్లు తీసుకోబడినవి. ఈ స్వామివారికి ఉదయం 8 గంటలకు మహాన్యాస రుద్రాభిషేకం, నవగ్రహ హోమం ఇవన్నీ జరపబడును. 19 ఇందులో భాగంగా 19 తారీఖున సోమవారం రోజున శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం, 20వ తారీఖు రథోత్సవం, 21వ తారీఖున.
ఛాయామార్తాండ సంభృతం నమామి శనైశ్వరం. విజయవాడ పరమపవిత్ర కృష్ణానది తీరాన్ని సీతమ్మవారి పాదాల వద్ద వేంచేసిన ప్రత్యేక శ్రీ శనైశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవంగా జరిగేటువంటి శనైశ్వర దీక్షా హోమ మహోత్సవములు ఈ రోజు నుంచి ప్రారంభమైనాయి. ఈ రోజు నుంచి అనగా 6/8/2024 నుండి 25/8/2024 వరకు జరుగుతాయి. ఈ దీక్షా మహోత్సవంలో భక్తులు అందరూ పాల్గొనవచ్చు, దీక్షధారణ అందరూ చేయవచ్చు. ఈ దీక్షాకాలంలో బ్రహ్మచర్యం పాటించాలి, ఏకభుక్తం ఉండాలి, నేల మీద శయనించాలి, చన్నీటి స్నానం ఆచరించాలి. బ్రహ్మచర్యం పాటిస్తూ స్వామిని 19 రోజులు సేవించినటువంటి వారికి అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. ఈ దీక్షాకాలం 19 రోజులు. ఈ దీక్ష మధ్యలో స్వామివారికి పౌర్ణమి నాడు కళ్యాణోత్సవం, అనంతరం రథోత్సవం జరుగుతాయి. 24వ తారీఖు శనివారం ఇక్కడ ఇరుముడి ధారణ జరుగుతుంది. పూర్ణాహుతి రోజు స్వామివారికి ఇరుముడి సమర్పించి మాలధారణ తీసివేస్తారు. అంతేకాదు, ఈ దీక్షకు అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని, శనైశ్వర దశ, విదశ, అంతర్దశ, సూక్ష్మదశ, ప్రాణదశ జరిగేటువంటి భక్తులందరూ కూడా ఈ దీక్షధారణ చేసుకోవచ్చు. మేషాది ద్వాదశ రాశుల వారు ఈ దీక్ష స్వీకరించుకోవచ్చు. అంతేకాదు, దీక్షాదారులకు అన్ని ఏర్పాట్లు చేయడానికి ఈవో కార్యనిర్వహణాధికారి గారు గోవాడ వెంకటకృష్ణారావు గారు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ఈ శనైశ్వర దీక్షా హోమ మహోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రుడు కావాల్సిందిగా కోరుచున్నాము. దీక్షా వివరములకు దేవస్థానం కౌంటర్ ముందు సంప్రదించగలరు. ఒకవేళ ఈ దీక్ష స్వీకరించలేనటువంటి వారికి 19 రోజులు కూడా వారికి ప్రత్యామ్నాయంగా, దీక్షకు ప్రత్యామ్నాయంగా దీక్షాహోమం జరుగుతుంది. ఈ 19 రోజుల దీక్షాహోమంలో అయినా పాల్గొనవచ్చు. ఒక్కరోజు కూర్చొని ఈ హోమం చేయించుకోవచ్చు. అలా 19 రోజులు రాలేనటువంటి వాళ్ళు ఒక్కరోజైనా కూర్చోవచ్చు. వివరాలు దేవస్థానం కౌంటర్ ముందు సంప్రదించండి. ప్రధాన అర్చకులు నారాయణమూర్తి, శనీశ్వర స్వామి దేవస్థానం, విజయవాడ.